నమస్తే దోస్తులు, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను బియ్యం పిండితో కరకరలాడే అప్పాలు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ఇక్కడ నేనైతే కిలో పిండి తీసుకున్నాను. కిలో రైస్తో పట్టించిన పిండి మొత్తం తీసుకున్నాను. అందులో ఒక పిడికెడు ఉప్పు అయితే తీసుకున్నాను. కిలోకి మనం పిడికెడు ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంకా పసుపు కొంచెం రంగు కోసం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, తర్వాత ఒక 100 గ్రామ్స్ వరకు నువ్వులు, 50 గ్రామ్స్ శనగపప్పు అయితే వేస్తున్నాను. ఇందులోనే ఇంకా కావాల్సినంత కరివేపాకు వేసుకుంటున్నాను. మంచిగా కడిగి కట్ చేసి పెట్టుకున్నా. సో ఇది ఎంత వేసుకుంటే అంత మంచి టేస్ట్ అయితే వస్తుంది. మంచిగా క్రిస్పీగా ఆయిల్లో గోలుతుంది కాబట్టి మంచిగా వస్తుంది. సో ఇంకా ఇవన్నీ కలిపి మంచిగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇంకా ఇదంతా రెడీ అయ్యేలోపు నేను పొయ్యి పైన 1 లీటర్ వాటర్ అయితే నేను గరం చేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఎల్లిపాయ ఇంకా ధనియాలు కలిపి దంచిన పేస్ట్ కూడా వేసిన, అది కంపల్సరీ వేయాలి అప్పాలలో. అది వేస్తేనే ఇంకా మంచి రుచి అయితే వస్తుంది. ఇక నీళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. మంచిగా ఎసరు వచ్చిన తర్వాత పిండి మొత్తం ఇందులో వేసేయాలి. మెల్లిమెల్లిగా ఉండలు కట్టకుండా మెల్లిమెల్లిగా కలుపుకోవాలి. సో కొంచెం జాగ్రత్త వేసుకోవాలి, నీళ్ళు బాగా వేడిగా ఉన్నాయి కాబట్టి మనకి కాలినా కాలుతుంది. మెల్లిమెల్లిగా కలుపుకోవాలి. ఇదంతా ప్రాసెస్ ఎందుకు టైం ఎక్కువ అవుతుంది వీడియో కదా, అందుకే నేను వీడియో కట్ చేస్తున్నాను. మొత్తం కలిపిన తర్వాత చూడడానికి ఈ విధంగా అవుతుంది. సగం పిండి అయితే మెత్తబడిపోతుంది. దీన్ని కొంచెం ఒక 10 నిమిషాల వరకు ఈ విధంగా మూత పెట్టేసి ఉంచాలి. ఆ వేడి వల్ల పిండి అనేది మంచిగా ఉమ్మగిలుతుంది, చాలా టేస్ట్ అయితే వస్తుంది ఇలా ఉంచడం వల్ల. నేను ఎప్పుడు చేసినా కానీ ఇట్లా కంపల్సరీ అయితే ఉంచుతా. ఇగో చూడండి, ఆ వాటర్ అంతా ఎట్లా ఆవిరయ్యి ప్లేట్కి వచ్చినాయో చూడండి ఆ వేడి వల్ల. సో ఇలా కావాలి, ఇలా అయితే పిండి మంచిగా ఉమ్మగిలినట్టు వాటర్లో.
ఇంకా ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ అయితే ఇంకా మనం మెత్త విసుకోవాలి. మనం ఎసట్ల పిండి పోసినప్పుడే అది ఆల్మోస్ట్ సగం వరకు కలిపినట్టు అయిపోతుంది. ఇంకా మనం మళ్ళీ నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. కాకపోతే పిండి వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడి మన చేతికి అంటకుండా పక్కనే ఒక గిన్నెలో చల్లటి నీళ్ళు పెట్టుకొని చెయ్యి అందులో ముంచుకుంటూ ఈ పిండిని అయితే కలుపుకోవాలి. అవసరమైతే కొన్ని నీళ్ళు ఈ విధంగా చల్లుకోవాలి.
సో పిండి మొత్తం ఇక మంచిగా పిసికిన తర్వాత ఈ విధంగా అయితే రెడీ అయిపోతుంది ముద్దలాగా. ఈ ముద్దలన్నీ చిన్న చిన్న పూరీలో వేసుకున్నట్టు ఈ విధంగా గోళీలలాగా తయారు చేసి పెట్టుకోవాలి. మొత్తం పిండి తయారు చేసుకొని మొత్తం ఒకేసారి ఈ విధంగా గోళీలు అయితే కట్టుకొని పెట్టేసుకున్నా. ఇక మెల్లి మెల్లిగా ఒక్కొక్కటి ఒత్తుకుంటూ ఉంటాను అనమాట. ఇవి మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు. ఇది ఒత్తేది కూడా మా పిల్లలే. ఇగో మంచిగా అన్నీ రెడీ చేసి ఇస్తే హాయిగా వచ్చి ఒత్తేస్తాను. మోతుకాకు చెట్టు ఆకులు ఉంటాయి కదా, వాటిపైన అన్నీ వేసి పెట్టుకుంటాం ఒకేసారి. ఇంకా డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ అయితే రెడీ ఉన్నది. సో ఆయిల్ వేడైందా లేదా చూడడానికి కొంచెం పిండి అయితే వేసిన, అది మంచిగా ఉడుకుతుంది కాబట్టి కొన్ని కొన్ని అప్పాలు కాల్చుకుంటూ మంచిగా తీసుకుంటున్నా. అప్పటికే మొత్తం కాల్చుడు అయిపోయింది. చూడండి లాస్ట్కు దగ్గర నూనె కూడా దగ్గరకు వచ్చేసింది. అవి పని సొంపులో పడి వీడియో తీసి కూడా మర్చిపోయినా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.